హాయ్ అందరికి, అందరూ ఎలా ఉన్నారు? అందరికి wish you happy new year అండి. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో నిన్న మేము నైట్ apartment celebrate చేసుకున్నాం. apartment మన ఫాలోవర్సే. సో వీడియో ఫుల్గా చూడండి, చూసి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. చిన్న చిన్న ఆనందాలు ఉంటాయి కదా, సో అందరివి నేను షూట్ చేశాను వీడియోలో. అయితే పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా క్యాప్చర్ చేశారు, వాళ్ళకు కూడా మెమరీలా ఉంటుందని. సో వీడియో ఫుల్ గా చూడండి, మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. అలానే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ రోజు అయితే బయటకు వచ్చామండి కేక్ కొనడానికి, బేకరీకి వచ్చాం. మధ్యాహ్నం త్రీ థర్టీ ఆ టైంకి వచ్చాం మేమైతే బేకరీకి. ఇక్కడ స్వీట్స్ అనేవి బయట పెట్టారు, బాగుంది కదా కలర్ఫుల్ గా అని చెప్పి షూట్ చేశాను. స్వీట్స్ అయితే నేను పెద్దగా తిన్ను, సో చాలా స్వీట్స్ ఉన్నాయి ఇక్కడైతే. నాకైతే నేమ్స్ కూడా తెలియవు కొన్ని. ఇక్కడ మేమైతే కేక్స్ చూస్తున్నాం. మేమైతే ఫోర్ కిలో కేక్ తీసుకున్నాం. apartment లో ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ అవుతారండి. సో అందరికీ కావాలి కాబట్టి పెద్ద కేకే తీసుకున్నాం. ఎక్కడ చూసిన ఆఫర్స్ ఏనండి, కేక్ కొంటే ice cream free, cool drink free అని. రోడ్డు అంతా కేక్స్ తో నిండిపోయింది మేము వచ్చే దారంతా కూడా. బట్ అంత క్వాలిటీగా లేవు, ఎక్స్పైర్ డేట్స్ కూడా లేవండి దాని మీద. సో చూసుకొని తీసుకోవాలి. మేమైతే సెలబ్రేషన్ స్టార్ట్ చేసాం. అందరూ హాయ్ చెప్తున్నారు మన ఫాలోవర్స్ కి, వీళ్ళు కూడా మన ఫాలోవర్సే. చాలా బాగా ఎంజాయ్ చేసాం, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అందరూ నన్ను. నాకు బాగా కోఆపరేట్ చేశారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన పక్కనే ఉండే వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా కోఆపరేట్ చేసి వీడియో తీసుకోమని వాళ్ళే చెప్పారు. ఫస్ట్ అయితే మేము మ్యూజికల్ చైర్ పెట్టాం. ఫస్ట్ అయితే జెంట్స్కి పెట్టామండి. వాళ్ళు ఎవరు విన్ అయ్యారో చూడండి. అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ మా ఆయన అవుట్ అయిపోయారు, మీరు వీడియోలు చూసి ఉంటారుగా, మా ఆయన పక్కకి వెళ్ళిపోయారు. లాస్ట్కి వీళ్ళిద్దరే మిగిలారు. ఇంకా అంకుల్ కూడా అవుట్ అయిపోయారండి ఇక్కడ. ఇంకా వీళ్ళకి గెలిచినందుకు ప్రైజ్ కూడా ఇచ్చారు. ప్రైజెస్ కూడా తీసుకున్నాం మేమైతే, చిన్న చిన్న బాక్సెస్. ఇంకా లేడీస్ కూడా ఆడుతున్నారు. ఫైనల్గా ఎవరు విన్ అయ్యారో కూడా వీడియో ఫుల్గా చూడండి. ఇంకా ఫైనల్గా మనమే విన్ అయ్యామన్నమాట. ఇక్కడ నాకు మా ఆయన పక్కన నా ఫ్రెండ్ ఇద్దరు కలిపి గిఫ్ట్ ఇచ్చారు. ఎప్పుడో స్కూల్లో ఆడాను, మళ్ళీ ఇక్కడ ఆడానండి. నాకైతే స్కూల్ మెమరీస్ అనేవి గుర్తొచ్చాయి ఒక్క నిమిషం అయితే. ఇంకా రన్నర్గా గెలిచిన ఆవిడకి కూడా వాళ్ళిద్దరు అబ్బాయిలు కూడా ప్రైజ్ ఇచ్చారు. అది వాళ్ళకి మెమరీగా ఉంటుందని వీడియో షూట్ చేశాను.
మ్యూజికల్
చైర్ అయిన తర్వాత స్వీట్స్ అనేవి అందరికీ పంచాము. స్వీట్స్ తినేసిన తర్వాత నైన్ థర్టీ ఆ టైంకి ఇంకా మేము డిన్నర్ అనేది చేసేసామని. డిన్నర్లో ఈరోజు బిర్యానీ, దాంతో పాటుగా చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, గోంగూర చట్నీ అండి, అలానే వైట్ రైస్. ఇవైతే మేము డిన్నర్ తిన్నాం ఈరోజు.
ఫస్ట్ ఏంటంటే మా ప్లాన్
ఫుడ్ కోసం ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క ఐటెం తెచ్చి చేసుకుందాం అనుకున్నాం. బట్ ఎందుకులే టైం వేస్ట్, గేమ్స్ ఆడాలి నెక్స్ట్, ఇంకా అందరూ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం కాబట్టి ఫుడ్ అనేది బయట ఆర్డర్ పెట్టేసాం. ఇంకా అందరూ కూడా ఫుడ్ తినేశారు. నెక్స్ట్ ఇంకా <laughs> ర్యాంప్ వాక్ అండి. కపుల్స్ అనేది అందరూ కూడా వాక్ చేస్తున్నారు. మీరు కూడా చూసేయండి, ఫన్నీగా ఉంటుందని వీడియో తీసాను, అందరికి మెమరీగా ఉంటుందని.
ఇక్కడ మా ఆయన అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారండి. ఇంకా మా పిల్లలు కూడా వాక్ చేస్తున్నారు. సో వాళ్ళిద్దరికి కూడా చిన్న వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. వాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా లేడీస్ కూడా ఉన్నారు. సో జెంట్స్ అనేది అవైలబుల్గా లేరు ఆ టైంలో. సో వాళ్ళు మాత్రం నడిచారండి ఇంట్లో వాళ్ళ వరకు. ఇంకా లేడీస్ అనేది సింగిల్ సింగిల్గా నడిచారు. ఈ బుట్ట బొమ్మ మా వాచ్మెన్ కూతురు, పాప బాగా రెడీ అయింది కదా, క్యూట్గా ఉంది. ఇంకా మా పాప కూడా నడిచేసింది. ఇలా ఒకరి తర్వాత ఒకరు నడిచేశారండి. నడిచినప్పుడు వెనకాల మేము మ్యూజిక్ పెట్టాం కానీ ఇక్కడ యాడ్ చేయలేదు, ఎందుకంటే కాపీ రైట్స్ పడిపోతాయి కదా, అందుకని నేను ఏ మ్యూజిక్ కూడా పెట్టలేదు. అక్కడ ప్లే అయినవి ఏమి కూడా పెట్టలేదు నేను. ఈ ఆంటీ అయితే చాలా మంచివారండి, బాగా కోఆపరేట్ చేస్తారు. ఫస్ట్ మేము ఈ ఆంటీకే చెప్పాము ఇలా సెలబ్రేట్ చేసుకుందామని. ఆంటీ అయితే ఓకే చెప్పేశారు. ఇంకా నేను నా ఫ్రెండ్ చూసారా భలే నడుస్తుంది మోడల్ లాగా, చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఇంకా బాయ్స్ అయితే గేమ్ ఆడుతున్నారు ఇక్కడ. లెమన్ అండ్ స్పూన్ తెలుసు కదా అందరికీ, ఆ గేమ్ అయితే ఆడుతున్నారు. ఎక్కువ మంది ఉన్నారు, ప్లేస్ సరిపోదు కాబట్టి ఒక టూ త్రీ బ్యాచెస్ కింద ఆడారు వీళ్ళైతే. వీళ్ళు ఆడేసిన తర్వాత ఇంకా పిల్లలు కూడా ఆడారు. అంకుల్ అయితే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్. పిల్లలు అయితే ఇక్కడ ముగ్గురు ఆడుతున్నారు. టైం అయిపోతుంది కదా, వాళ్ళు కూడా టైర్డ్ అయిపోతారు. మా బాబు అయితే స్పూన్ చేత్తో పట్టుకుని ఆడేస్తున్నాడు ఇక్కడ. ఇంకా తర్వాత వచ్చే గేమ్ ఏంటంటే బెలూన్తో గ్లాసెస్ని కింద పడేయాలి. బెలూన్ ఊది ఆ గాలితో కింద పడేయాలి. ఆ గేమ్ అయితే ఇక్కడ ఆడుతున్నారు. సో చిన్న క్లిప్స్ అనేవి తీసాను, చూసేయండి మీరు కూడా. అండ్ ఇదొక గేమ్ అండి. ఈ గేమ్ ఏంటంటే ఒక టేబుల్ మీద గ్లాసెస్ పెట్టేసి బాల్తో కొట్టి కింద పడేయాలి. ఇది చాలా టఫ్ అనిపించింది నాకైతే. ఇక్కడ చిన్న పాప ఉంది కదా, పాపను కూడా చిన్న వీడియో తీశాను. పాప జపాన్లో ఉంటుందండి. ఇక్కడ అందరు కూడా మళ్ళీ ఒక రీక్యాప్ వీడియో తీశాను అందరికీ కూడా. అందరూ కూడా బాగా కోఆపరేట్ చేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు కూడా, బాగా పార్టిసిపేట్ చేశారు అందరూ కూడా. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఈ వయసులో కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇంకా డ్యాన్స్లు కూడా వేశారండి, కొన్ని యాడ్ చేశాను నేను. ఇంకా ఫైనల్గా టైం అయిపోయింది. ఇదే మేము తీసుకున్న కేక్, ఫోర్ కిలో కేక్ అని చెప్పాను కదా.
ట్వెల్వ్ అయిపోయింది, కరెంట్ కూడా ఆగిపోయింది. ఇంకా మేమైతే కేక్ కటింగ్ చేసేసాం. క్రాకర్స్ కూడా కాల్చామండి. ఏ సౌండ్స్ కూడా పెట్టలేదు నేను, కాపీ రైట్స్ పడతాయని భయంతో. జస్ట్ విజువల్స్ మాత్రం చూపిస్తున్నాను మీతో అంతే. మేమైతే క్రాకర్స్ కూడా కాల్చాం, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంక మేము లాంగ్ డ్రైవ్ కూడా వెళ్ళాము. ఫస్ట్ జెంట్స్ అయిపోయిన తర్వాత లేడీస్ కూడా కట్ చేసి ఒకరికొకరు విషెస్ చెప్పుకున్నాం, కేక్ తినిపించుకొని బయటికి కూడా వెళ్ళాం మేమైతే. బయటకంటే ఎక్కడికో కాదు, కోటప్పకొండ తెలుసు కదా, ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను. కోటప్పకొండకైతే వెళ్ళాం మేమైతే. చాలా పీస్ఫుల్గా అనిపించింది. అక్కడ కూడా చిన్న వీడియో తీసుకున్నాం. బట్ నా ఎక్స్పీరియన్స్ బట్టి నా సజెషన్ ఏంటంటే, ఈ వింటర్ సీజన్లో నైట్ టైం అసలు డ్రైవ్ చేయొద్దండి. ఎందుకంటే మాకు రిటర్న్లో వచ్చినప్పుడు దారి కనపడలేదు, ఫుల్ ఫాగ్ కమ్మేసింది, చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ విషయాన్ని. ఎవరైనా వీడియో చూసినట్లయితే మిడ్ నైట్లో కానీ ఎర్లీ మార్నింగ్ కానీ కొంచెం మీరు ట్రావెలింగ్ అనేది అవాయిడ్ చేస్తే మంచిది. అస్సలు దారి కనిపించలేదు, ఇక్కడ లైటింగ్ సరిగ్గా లేదు. సో నా ఫేస్ని కొంచెం అవాయిడ్ చేసేయండి. అప్పటికే మార్నింగ్ త్రీ అయిపోయింది. I hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరు అనుకున్న పనులన్నీ సక్రమంగా విజయవంతంగా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.